Audio Jungle.
నమస్తే, Y L R nine news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఎల్లారెడ్డి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాల విద్యార్థులు మెరుగైన ఫలితాలతో ఆకట్టుకున్నారు. టేకు చెట్ల నరికివేతపై విచారణ, పంచనామా చేసి కేసు నమోదు, హాస్టల్ వార్డెన్పై కేసు నమోదు. ఎల్లారెడ్డి ఎఫ్ఆర్ఓ ఓంకార్ నాయక్. ఇంటర్ ఫలితాలలో మోడల్ కళాశాల ముందంజ. విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన కారు. బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ బోనేని. డీటెయిల్స్ చూస్తే కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాల విద్యార్థుల ఇంటర్ మొదటి సంవత్సర పరీక్ష ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ జి నాగేశ్వరరావు ఫలితాలను మీడియాతో పంచుకున్నారు. ప్రథమ సంవత్సరంలో బైపీసీ విభాగంలో మధుసూదన్ మూడు వందల ఎనభై మూడు మార్కులతో ఉన్నత శ్రేణిలో నిలిచాడు. అదేవిధంగా ఎంపీసీ విభాగంలో యు హేమంత్ మూడు వందల డెబ్బై తొమ్మిది మార్కులతో ప్రతిభ చూపాడు. ద్వితీయ సంవత్సరంలో విద్యార్థులు మరింత మెరుగైన ఫలితాలను సాధించారు. బైపీసీ విభాగంలో కె భానుచందర్ రెడ్డి తొమ్మిది వందల యాభై ఒకటి మరియు జి ప్రమోద్ తొమ్మిది వందల యాభై ఒక్క మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచారు. ఎంపీసీ విభాగంలో కె లోకేష్ తొమ్మిది వందల పద్దెనిమిది మార్కులతో అత్యున్నత ఫలితాలు సాధించారు. ద్వితీయ సంవత్సరంలో మొత్తం ఉత్తీర్ణత శాతం ఎనభై మూడు పాయింట్ ముప్పై మూడు శాతంగా ఉత్తీర్ణత అయ్యారని తెలిపారు. కళాశాల విద్యార్థులు చదువులో ప్రతిభ చూపడం గర్వకారణం. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటున్నారు అని ప్రిన్సిపల్ నాగేశ్వరరావు తెలిపారు. విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు అధ్యాపకులు ఈ విజయాన్ని సంతోషంగా జరుపుకున్నారు. గత సంవత్సరంలో పోలిస్తే ఈ సంవత్సరం ఫలితాలు మెరుగ్గా ఉన్నాయని కళాశాల సిబ్బంది తెలిపారు. ఎల్లారెడ్డిపట్నంలోని స్థానిక ఎస్సీ బాలికల వసతి గృహంలో నాలుగు టేకు చెట్ల నరికివేతపై సోమవారం స్థానిక ఎఫ్ఆర్ఓ ఓంకార్ నాయక్ ఆధ్వర్యంలో విచారణ చేశారు. ఆదివారం నరికివేతకు గురైన దుంగలను కామారెడ్డి జిల్లా cycling force D R O Anuranjani, section officer R గోపాల్లు ప్రాథమికంగా సీజ్ చేసిన విషయం విదితమే. ఈ విషయమై సోమవారం స్థానిక ఎఫ్ఆర్ఓ ఓంకార్ నాయక్, Anuranjani, R Gopal, beat officer Ramakrishna, S C బాలికల వసతి గృహం వార్డెన్ శారదతో కలిసి వసతి గృహంలో విచారణ చేపట్టారు. నాలుగు టేక్ చెట్లను కరెంటు రంపంతో నరికి వేసినట్లు వసతి గృహ ఆవరణలో తిరిగి నరికి వేయబడ్డ చెట్లను మోదగళ్లను మోదళ్లను కూడా గుర్తించి నిర్ధారణ చేయడం జరిగిందన్నారు. ఎఫ్ఆర్ఓ వార్డెన్ చెట్లను నరికి వేసేందుకు అటవీ శాఖ వారి ముందస్తు అనుమతులు తీసుకోవాలని తెలియదా అని ప్రశ్నించారు. అటవీ నిబంధనల గురించి నాకు తెలియక వసతి గృహంలో కోతుల బెడద ఎక్కువ ఉన్నందున వాటిని దృష్టిలో ఉంచుకుని చెట్లను నరికివేయడం జరిగిందని తెలిపారు. ఇక నరికివేసిన నాలుగు టేకు చెట్ల దుంగలను కొలతలు తీసి ఇరవై రెండు లాట్ల కలప ఉన్నట్లు గుర్తించి అటవీ శాఖ చట్టం ప్రకారం నిబంధనల మేరకు కేసు నమోదు చేయడం జరిగిందని ఎఫ్ఆర్ఓ ఓంకార్ నాయక్ వివరించారు. ఈ మేరకు ఇరవై రెండు లాట్ల కలప దుంగలకు అటవీ శాఖ వారి నిబంధనల మేరకు జరిమానా విధించనున్నట్లు ఎఫ్ఆర్ఓ తెలిపారు.
కొంచెం కొంచెం
ఒకసారి బ్రష్ పెట్టి మళ్ళా బ్రదర్. రైట్.
ఏం పని చేస్తావు ఇప్పుడు? చేసిన ఫస్ట్ మీ మీ ఇద్దరి మీద యాక్షన్ తీసుకుంటాం.
సరే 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 సరే
మీరే దీనికి కావాలి. మీ ముందనే చేస్తున్నాం.
సరే.
మీ ముందర వేసుకుని మేము తాళం మా దగ్గరనే పెట్టుకుంటాం.
పెట్టుకోరు
కానీ ఎట్లున్నదో అట్లనే ఉండాలి. ఎలాంటి అయినా
సార్, లేదు సార్, చెప్తాం చెప్తాం చెప్తాం.
లాక్ తీయొద్దు ఇంకా, మీరు ఇద్దరే బాధ్యులు దీనికి.
తీయ తీయము.
ఎట్లున్నదో అట్లనే ఉంచాలి. మీరు ఏం అలా ఏం ప్రయత్నం చేయకూడదు అక్కడ.
మేము మళ్ళీ మేము రేపు మార్నింగ్ వచ్చి చేస్తాం.
ఇది మంచిగా పెట్టిర్రు సార్, ఇక్కడ లోపల లోపలికి వెళ్ళి.
పెట్టింది పెట్టింది పెట్టింది.
బట్టలు ఇవే కదా, హెవీ ఉన్నాయి కదా.
ప్లేస్.
నేను కే ఓంకార్, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా గత మూడు సంవత్సరాల నుంచి ఎల్లారెడ్డి రేంజ్ నందు రేంజ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నాను. మెసేజ్ డిఎఫ్ఓ నుంచి ఎండిఓ గారికి ఎస్సీ గర్ల్స్ హాస్టల్ యందు టేకు చెట్లను నరకబడినాయని మెసేజ్ వెళ్తే అక్కడ డివిజన్ నుంచి స్ట్రైకింగ్ ఫోర్స్ అనురంజని అండ్ గోపాల్ ఇద్దరు సెక్షన్ ఆఫీసర్లను, డిపిఆర్ఓ అండ్ సెక్షన్ ఆఫీసర్లను ఎల్లారెడ్డి రేంజ్ పరిధికి రావడం జరిగినది. వారితో రేంజ్ సిబ్బంది కూడా కలిసి ఎస్సీ గర్ల్స్ హాస్టల్ యందు వెళ్ళి సరౌండింగ్ ఏరియా తిరిగి చూడగా అక్కడ నాలుగు టేకు చెట్లను నరకబడి ఉన్నాయి. వాటికి సంబంధించిన దొంగలు కూడా అక్కడ ఉన్నాయి. వీటిపైన కొన్ని గోనె సం గోనె సంచులు కప్పబడి ఉన్నాయి. వీటి అన్నిటికీ సుమారు అవి లాక్స్ అవి ఇరవై రెండు లాక్స్ ఉన్నాయి. ఇరవై రెండు లాక్కి one point one eight three C M T C M సిఎంటీగా వచ్చినది. వాటి పోయించడం వలన తర్వాత తదుపరి ఇవాళ ఇరవై ఒకటి నాటి హాస్టల్ ఎస్సీ హాస్టల్ వద్దకు వెళ్ళి అక్కడ అసలు ఎవరు నరికారు, ఏం చేశారని మన ఉమెన్స్ హాస్టల్ వార్డెన్ గారిని విచారించగా ఈ చెట్లను హాస్టల్ పిల్లల పైన కోతుల బెడద ఉండడం వలన ఇవి నాకు తెలియక ఈ నాలుగు చెట్లను నరికించడమని చెప్పినారు. అటు చెట్లు అవి కొలతలు అవన్నీ అక్కడ వార్డెన్ గారి స్టేట్మెంట్ రికార్డ్ చేసి పంచనామా కండక్ట్ చేసి వీటిపైన పిఓఆర్ పిఓఆర్ నంబరు పదమూడు బై ఇరవై తొమ్మిది డేటెడ్ ఇరవై ఒకటి నాలుగు పిఓఆర్ పై కేసు నమోదు అయినది. అది ఏ సెక్షన్ కింద అయిందంటే Roman one of the Telangana Protection of Trees and Timber in the Public Permissions Rules nineteen eighty nine rules with section of violation rule three one Telangana Protection of.
Inter ఫలితాలలో ఎల్లారెడ్డి మోడల్ జూనియర్ కళాశాల మండల టాపర్గా సాధించిందని ప్రిన్సిపల్ తోట గాంధీ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. కళాశాలకు చెందిన విద్యార్థిని దిల్ నాజ్ బైపీసీ సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల యాభై తొమ్మిది మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచారని, ఎంపీపీ ఎంపీసీ విభాగంలో శ్రీ అర్చన తొమ్మిది వందల యాభై ఏడు మార్కులు సాధించారని అన్నారు. ఫస్ట్ ఇయర్లో బైపీసీ విభాగంలో గణేష్ మూడు వందల తొంభై నాలుగు మార్కులు, ఎంపీపీ విభాగంలో అక్షర మూడు వందల ఎనభై మూడు మార్కులు సాధించారని అన్నారు. ఇక ఉత్తమ సాధించిన ఫలితాలకు విద్యార్థులకు అభినందనలు తెలిపారు. కామారెడ్డి పట్టణంలో సోమవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఓ కారు లెవెన్ కేవీ విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనతో విద్యుత్ స్తంభం కారుపై విరిగిపడింది. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి పట్టణంలోని అశోక్ నగర్ కాలనీలో రాత్రి పదకొండు గంటలకు రాజు అనే వ్యక్తి కారులో ఇంటికి వెళ్తున్నారు. ఈ క్రమంలో పదకొండు కేవీ కరెంట్ స్తంభాన్ని ఢీకొట్టగా స్తంభం విరిగి కారుపై పడింది. ఘటనలో రాజుకు స్వల్ప గాయాలు కాగా స్తంభం విరిగి పడడంతో రెండు గంటల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వెంటనే పోలీసులు, విద్యుత్ శాఖ ఏఈ వెంకటేష్, విద్యుత్ సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి వివరాలు సేకరించారు. రెండు గంటల్లో విద్యుత్ పునరుద్ధరించారు. కామారెడ్డి పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పిల్లల్ని కొడితే కొట్టారు అంటారు, మరి లెక్చరర్స్ ని చెప్పుతో కొడితే ఏమనాలి? ఇంట్లో భయం లేక, స్కూల్లో టీచర్ భయం లేక ఇలానే తయారవుతున్నారు. ప్రస్తుత రానున్న జనరేషన్ గురువుని దైవంగా భావించమని అంటారు. నేటి యువత చెప్పుతో కొడుతోంది, శభాష్ వృద్ధిలోకి వస్తారు. సెల్ ఫోన్ తీసుకుంటే అంత కోపమా? ఎందుకు? తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని కాలేజీకి వెళ్లేటప్పుడు బాగా చదువుకోమని చెప్పండి.
ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటా, చెప్పు తీసుకుంటా, ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటానంటే
పక్షవాతానికి గురై తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో అల్లాడుతున్న కొమరోలు మండలం దదవాడ పంచాయతీ కంకరవానిపల్లి గ్రామం ఎస్సీపాలెంకు చెందిన మట్టెమల్ల సుజాత కుటుంబానికి అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. దద్దవాడ పంచాయతీలో కంకరవానిపల్లి గ్రామం ఎస్సీపాలెంకు చెందిన మట్టెమల్ల సుజాత పక్షవాతానికి గురై చాలా కాలంగా మంచానికి పరిమితమై ఉంది. ఇక ఇటీవల కాలంలో వారి భర్త కాశయ్యకు కాలు విరగడంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందుల కారణంగా సరైన వైద్యం అందిపుచ్చుకోలేక కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల ద్వారా సమాచారం అందుకున్న అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ అమ్మ ఫౌండేషన్ కార్యవర్గ సభ్యులతో కలిసి మంగళవారం కంకరవానిపల్లి గ్రామానికి వెళ్లి బాధితులకి గ్రామ పెద్దల సమక్షంలో పదివేల రూపాయల నగదును అందజేశారు. ఆ మేరకు బాధిత కుటుంబ సభ్యులు అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గ సభ్యులుగా సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సెక్రటరీ పందనబోయిన భోపాల్ యాదవ్, మల్లికార్జునారెడ్డి, నారాయణ మరియు బాల వెంకటరెడ్డి, కృష్ణ, కాశీరావు, నరసింహ, బాల సుబ్బారాయుడు, పీరయ్య తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాల విద్యార్థులు మెరుగైన ఫలితాలతో ఆకట్టుకున్నారు.
టేకు చెట్ల నరికివేతపై విచారణ, పంచనామా చేసి కేసు నమోదు. హాస్టల్ వార్డెన్పై కేసు నమోదు. ఎల్లారెడ్డి ఎఫ్ఆర్ఓ ఓంకార్ నాయక్. ఇంటర్ ఫలితాలలో మోడల్ కళాశాల ముందంజ. విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన కారు. బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ బోనేని. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.